అంగన్వాడీ వర్కర్ పై అతిగా ప్రవర్తించిన వెల్ల సచివాలయ పోలీసుపై చర్యలు తీసుకోండి. Ramachandrapuram Anganwadi workers and welfare union demand. Doctor BR Ambedkar Konaseema జిల్లా రామచంద్రాపురం మండలం వెల్ల గ్రామం అంగన్వాడీ వర్కర్పై సచివాలయ మహిళా పోలీస్ వేధింపులు ఆపాలని, ఆమెపై చర్యలు తీసుకోవాలని ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా నిర్వహించి వినతి పత్రం అందజేశారు. వెల్ల గ్రామంలో కోడ్ నెంబర్ 195లో అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తున్న వి అమ్మాజీపై గత కొంతకాలంగా సచివాలయ మహిళా పోలీస్ అయిన వైదాడి ఉమామహేశ్వరి అంగన్వాడీని అనేక రకాలుగా వేధిస్తూ ఈ విషయాన్ని గతంలో ఎంపీడీఓ, ఆర్డీఓ మరియు సర్కిల్ ఇన్స్పెక్టర్ దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలియజేశారు. ఎంపీడీఓ సమక్షంలో ఇరుపక్షాల జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి మాట్లాడినప్పటికీ ఆమె వైఖరిలో ఎటువంటి మార్పు రాలేదు. యథావిధిగా అంగన్వాడీ సెంటర్ విజిట్కు వెళ్లిన మహిళా పోలీస్ అంగన్వాడీ వర్కర్పై కులం పేరుతో దూషించి అంగన్వాడీ వర్కర్పై దాడి చేసి కొట్టడం జరిగింది. దీనితో అంగన్వాడీ వర్కర్ స్పృహ కోల్పోయిన ఆమెను ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ చేసి చికిత్స అందిస్తున్నారు. ఈ చర్యకు పాల్పడిన సచివాలయ మహిళా పోలీస్ అయిన వాయిదా రిపీట్.
ఫోన్ నెంబర్స్ వేసారా? ఎవరైనా కాంటాక్ట్ నెంబర్స్ వేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే లెటర్ తయారు చేసుకోవాలి. ఎక్కడ రిప్రజెంటేషన్?
వీరలక్ష్మి అండి, నేను రామచంద్రపురం ప్రాజెక్టు అధ్యక్షురాలిని. ఇక్కడ వెల్ల గ్రామంలో సచివాలయం అన్న మహిళా పోలీసు అంగన్వాడీ కార్యకర్త మీద అనేక సార్లు దాడి చేసి ఉంది. గతంలో మేము కంప్లైంట్ కూడా ఇచ్చి ఉన్నాము, కానీ దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈ రోజు మళ్ళీ ఆవిడ విజిట్కి వెళ్ళి అంగన్వాడీ టీచర్ని నానా దుర్భాషలు ఆడుతూ కులం పేరుతో దూషిస్తూ ఆమెను గెంటి వేసి ఆమెను ఆఖరికి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే పరిస్థితి తీసుకొచ్చింది. కాబట్టి మహిళా పోలీసు మీద వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా అంగన్వాడీ.